Hello friends, hi, good morning అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఫస్ట్ టైం వీడియో చూస్తున్న వాళ్ళైతే ఒక లైక్ ఇచ్చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని అయితే కంటిన్యూ చేయండి. డైలీ వ్లాగ్స్ కోసం అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి రీసెంట్గా మొన్న మంగళవారం అదే ట్వంటీ ఫస్ట్ మా ఊర్లో వారాలు జరిగాయి అనమాట. I mean ఎండ్ల వారాలు అంటారు, పండగలు అంటే టెన్ ఇయర్స్కో సెవెన్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్కి అలా చేస్తారు కదా. సో ఇవి అలా కాదనమాట, ఎవ్రీ సమ్మర్లో కూడా చేసేవే. సో ఈరోజు మా వ్యూ I mean విలేజ్కి చుట్టుపక్కల ఉన్న గ్రామ దేవత అంటారు కదా, సో గ్రామ దేవత ఉత్సవాలను కూడా అనుకోవచ్చు. సో గుళ్ళన్నిటికీ తిరుగుతారనమాట. సో వారాలు ఆ వీడియో ఆ వ్లాగ్ అంతా మీతో షేర్ చేసేసుకుంటున్నాను, స్కిప్ చేయకుండా చూడండి. సో మార్నింగ్ వచ్చేసి నా ఈ చాలా మంత్స్ తర్వాత ఎంత ఎర్లీగా లేచి ఫ్రెష్ అవ్వడం అసలు చాలా ఒక ఎయిట్ నైన్ మంత్స్ తర్వాత ఇదే ఫస్ట్ టైం అనమాట. సిక్స్ కల్లా ఫ్రెష్ అయిపోయాను. అంటే ఎన్ని గంటలు ఎండ, సో టెంప్ టెంపుల్స్ తొందరగా వెళ్ళొచ్చేద్దామని చెప్పి. సో ఆ రోజు మార్నింగ్ వచ్చేసి బయటికి వెళ్ళేసి వచ్చాను. ఫస్ట్ ఇంట్లో పూజ చేసేసుకొని హిరమండలం వెళ్ళాను అనమాట. అదే మటన్ తీసుకురావటానికని, అంటే ఆ రోజు స్పెషల్గా ఏదో చేయాలి కదా. సో
వచ్చానమాట. సో ఇప్పుడు మంచిగా తినేసి గుడ్లకి వెళ్ళాలన్నమాట. తినకుండా ఎవరైనా వెళ్తారా? ఆకలి వేస్తుంది. అదిగోండి ఇంటి పని అంతా అయిపోయింది, పూజ అయ్యింది. ఇప్పుడు గుళ్ళకి తిరగాలి. మా బుజ్జిబాబు గాడు మేకప్ అవుతున్నాడు. బుజ్జిబాబు గాడు రిషమ్మ అది అలా ఉంది.
బండే కదా, నేను వెళ్ళడానికి ఏముంది, వెళ్తాలే. అన్నిటికీ ఒకేసారి కొబ్బరికాయలన్నీ పట్టుకొని వెళ్ళిపోయి ఏడు గుళ్ళు ఈ వారాలు పండగలు వస్తే గుళ్ళు తిరగడానికి ఆడవాళ్ళకి సరిపోతుంది. ఇంట్లో వంటలు చేసుకోవాలి, వచ్చిన చుట్టాలకి పిలవాలి. మేమైతే ఎవరిని పిలవలేదు, మా ఆయన లేరు కదా, సో మాకు అంత ఇంట్రెస్ట్ లేదు. సో మొత్తానికైతే ఇప్పుడు బయటికి వెళ్ళి వచ్చాను. అన్ని గుళ్ళకి వెళ్ళాలి. మేళాలు డప్పులతో వెళ్తామంటే వాళ్ళు ఎప్పుడు వెళ్తారో తెలీదు. అన్నిటికీ ఒకసారి బండితో తిరిగేసి వచ్చేస్తే అయిపోతుంది అనమాట. ప్రస్తుతానికి నేనైతే భోజనం చేస్తాను.
గట్టిగా కాబట్టి ముర్ర తల మీద పట్టుకొని పోవాల్సి.
నేనే తల మీద బుర్రాట వేడి పట్టుకుని వెళ్ళను, బండి మీద ముర్రాట పట్టుకుని వెళ్తా రేటి తల మీద.
మరి అక్కడ ముర్రటి ఎలా పోతావు?
అయితే అది బండి మీద అది చూడు మమ్మీ, బండి మీద ఇలాగ ఒక దెబ్బ ఒక బిందె పట్టుకొని బండి ఇలా డ్రైవింగ్ చేసుకుని వెళ్ళాలా?
ముర్రటి పోయివా?
ముర్రాట అక్కడే ఎక్కడ ఉంటే అక్కడే పోసేస్తాను.
ఇప్పుడే స్టార్ట్ ఏంటో వెళ్తున్నారా? చల్లగా టైం ఇంకా ఇప్పుడు సెవెన్ థర్టీ అవుతుంది. జస్ట్ జనాల్ని అలర్ట్ చేస్తున్నారు అంతే, అప్పుడే వెళ్ళిపోవట్లేదు టెంపుల్స్కి. సో ఇదిగోండి అమ్మ అయితే మొత్తం అన్ని సెట్ చేసింది, పూజ చేయాలి. అమ్మ వాళ్ళు ఊరికే ఇక్కడ వాయిస్తున్నారు, ఓన్లీ జస్ట్ అలర్ట్ చేస్తున్నారు. నాలుగు తొట్టని క్లాత్ టవల్, అది బాబు గారికి ఎక్సర్సైజ్ చేస్తుంది, స్నానం అయిపోతుంది. గుడ్ మార్నింగ్ కన్నయ్య. ఇంటి పండుగలు అంటే ఇది మొన్న త్రినాథ స్వామి మేళ చేసాము నిన్న, సో అందుకని ఫోటో అలా ఉండిపోయింది. రెండు చీరలు తీసుకున్నాము, ఇక్కడ ప్రస్తుతానికి పెట్టింది. ఇదిగోండి జావ వండి జావ వండుతారు నార్మల్గా పండగలు అంటే కదా, అందరికీ తెలిసిందే. బింది ఇది ఇవన్నీ పెట్టింది, పూలన్నీ పెట్టి సెట్ చేసింది. ఇప్పుడు ఇంక ఇది నేను వెలిగించాలి, పూజ చేయ చేసుకోవాలి.
ఎర్లీ మార్నింగ్ బయటికి వెళ్ళానని చెప్పాను కదా, ఎర్లీ మార్నింగ్ మార్కెట్ చూడండి ఎంత ఫ్రెష్ ఫ్రెష్గా ఉన్నాయి అన్నీ. జస్ట్ చిన్న క్లిప్ యాడ్ చేసి వచ్చిన వెంటనే ఇంకా పూజ చేసుకొని అమ్మ అయితే గుడికి బయలుదేరింది.
ఇదిగోండి మా అమ్మ గుడికి అయితే బయలుదేరింది. బ్యాగ్ ఇస్తాను పద. ఈ బ్యాగ్ మొత్తమా చెప్పులా? నీ ఇష్టమే, నేను అందుకే అవన్నీ తలపైన పెట్టుకోను. ఇదిగో వెళ్తుంది మా మమ్మీ, బాగున్నాడు కాబట్టి ఇద్దరం వెళ్ళలేము. నువ్వు అమ్మ సరిగా వేస్తాను. వెళ్ళు, ఇవి ఒకదానికే కదా వెళ్ళి వస్తావు. మరి అన్నీ చెప్పులు వేసుకుంటావా? వేసుకో, ఏమైపోద్ది? సో అమ్మ అయితే ఒక్క గుడికి వెళ్ళింది, మా వీధిలోనే కొండమ్మ తల్లి టెంపుల్ అని ఉంటుంది. సో ఆ చెట్టుకి ముర్రాటి ఇచ్చి వచ్చిన తర్వాత మిగతా గుళ్ళకి నేను వెళ్దాం అనుకుంటున్నాను. నేను బైక్తోనే కదా, స్కూటీతో వెళ్తాను. సో ఎండ బీభత్సంగా ఉంది. ఈ పండుగలు అన్నీ ఎప్పుడు ఎండల్లోనే వస్తాయి, అదేంటో. సో ఇప్పటి వరకు ప్రస్తుతానికి ఇది బాబుగారితో ఉండాలి కొద్దిసేపు. అమ్మ వెళ్తే నేను ఉండాలి, నేను వెళ్తే అమ్మ ఉండాలి అనమాట. సో తప్పదు. జస్ట్ ఇలా ఫ్యాన్ ఆపైనా లేదా లేచిపోయావా నాన్న? ఫ్యాన్ ఆపినా లేచిపోయావా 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 పండు నాన్న, నా బుజ్జి కన్నా అయిపోయిందో నాన్న. ఏసీ ఆన్ చేశాను కదా, చూడు చూడు చూసి చూసి చెప్పు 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 ముద్దు పెట్టమ్మా, నాకు ముద్దు పెట్టవా? పెట్టమ్మా. కిస్ మీ నాన్న, కిస్ మీ, గివ్ మీ కిస్ నాన్న. నానా టెంపుల్కి వెళ్దామా? వస్తావా? మమ్మీ టెంపుల్కి వెళ్తుంది, అమ్మమ్మ గుడికి వెళ్ళింది, డాడీ లేరు కదా. డాడీ ఉన్నప్పుడు మనం అందరం కలిసి వెళ్దామా? ఓకేనా? ఇప్పుడు నేను ఒక్కరిని వెళ్ళి వచ్చేస్తాను, గుడికి వెళ్ళి వచ్చేస్తాను.
అన్నింటికీ స్మైల్ ఇస్తావా నువ్వు? సో అమ్మ వెళ్ళి వచ్చినాక నేను ఇంకో టెంపుల్కి బయలుదేరాను.
తీసుకుంటే కదా ఉండేది.
అసలు బయట వీధుల్లో ఎంత హడావిడో, టెంపుల్కి వెళ్ళి వచ్చేవాళ్ళు అంత భలే బాగుండేది ఆ రోజు.
ఏ తొక్క మాట్లాడాలంటారు. అవునమ్మా, వీడియోలో చూడండి, మా ఇంటికి ఈరోజు ఒక స్పెషల్ గెస్ట్ వచ్చింది. నా చిన్ననాట అనకూడదు కాదు, నువ్వు నువ్వు చిన్ననాట అయిపోద్ది. మరి ఫోటో తీయట్లేదు అక్క, వీడియో తీస్తున్నాను. అటు ఇటు నుంచి హాయ్ చెప్పు. హాయ్, ఇదిగోండి ఇందు అక్క మాట్లాడేదన్నా వీడియో పెడతా. నాకు చాలా ఇష్టం, మా ఫేవరెట్ ఫేవరెట్ ఇందు అక్క అనమాట. ఈరోజు చాలా రోజుల తర్వాత కలిసాం. అది ఇప్పుడు ఇద్దరం కలిసి గుడికి వెళ్తాం, పదండి.
ఇది సుబలై గ్రామ దేవత అని అంటారనమాట. అంటే బ్రిడ్జ్ డౌన్లో ఉంటుంది, హిరమంలో వంశధార బ్రిడ్జ్ డౌన్లో. సో ఫస్ట్ వచ్చేసి అక్కడికి వెళ్ళామన్నమాట. అసలు ఆ ఎండకి జనాలు రష్కి అబ్బా ఫుల్ చెమటలు చెమటలు. కానీ వారాలు పండగలు అంటే ఇంకా అలానే ఉంటుంది. అందరూ వాటర్ వేసేవాళ్ళు, I mean ముర్రాట ఇస్తారు కదా చెట్టుకి, చెట్టు దగ్గర దేవుడికి.
మూడు గుడ్లకి వెళ్ళేసి వచ్చేసాను నేను. అమ్మ గుడికి వెళ్ళింది, నేను రెండింటి మూడు అయ్యాయి, ఇంక మూడు ఉన్నాయమ్మా, ఇంకా మూడు ఉన్నాయి. దానికి ఎప్పుడు వెళ్తామో తెలీదు. ఎండ బీభత్సంగా ఉంది. వెళ్ళి వచ్చేసరికి అసలు చెమటలు కక్కేసి డ్రెస్ అవి మార్చేసుకొని ఇదిగోండి వంట కార్యక్రమం అనమాట. సో ఎవరికి చెప్పకపోవడం చాలా మంచిది. చెప్పామంటే చెప్పిన వాళ్ళు ఇంటికి వచ్చి పని చేస్తే బాగుంటుంది. వర్క్ వాళ్ళ వంట వాళ్ళు చేసుకొని తిన్నట్టు ఉంటే బాగుంటుంది కదా మమ్మీ, అలా అయితే చెప్పచ్చు. సో మా ఆయన మాత్రం చాలా మిస్ అవుతున్నాం ఈరోజు. ఉండుంటే పోనీ ఏదో బాగుండేది, అది లేదు. సో చూడండి ఈరోజు మా స్పెషల్స్ వచ్చేసి మార్నింగ్ మటన్ తీసుకొచ్చాను. ఇదిగో అమ్మ ఇటు చూడు, అదిగోండి మిక్సీ అయిపోయింది, పప్పు మిక్సీ చేసింది. ఇదిగోటి అమ్మ మొత్తం ఇదే అయిందా? నేను వచ్చేసి ఆనియన్ కోసాను, ఉల్లిగారలు వేద్దాం అనుకుంటున్నాము, మటన్ కర్రీ చేయాలి. సో కొన్ని గుళ్ళు ఇంకా ఈ కొబ్బరికాయలు ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా వెళ్ళాలి గుడికి. చెప్పమ్మా ఇంకేంటి సంగతులు? ప్రస్తుతానికైతే ఇది. సో భోజనం అయితే చేసేస్తున్నాం ఫ్రెండ్స్. వంట చేస్తున్నప్పుడు చూపించడం మర్చిపోయాను, బ్లాగ్ చేస్తున్నాను మర్చిపోయాను. భోజనం కూడా అయిపోయింది ఆల్మోస్ట్, ఎండింగ్లో చూపిస్తున్నాను. ఈరోజు స్పెషల్ వచ్చేసి మటన్ కర్రీ అండ్ పులిహోర కొద్దిగా చేసింది అమ్మ.
అండ్ ఇది మీకు కనిపిస్తుంది అనుకుంటా, వడ, ఉల్లిగారి, రసం, రైస్.
సో మార్నింగ్ టెంపుల్స్ అయిపోయినాక కొద్దిగా లంచ్ గ్యాప్ అనమాట. లంచ్ అయ్యేసరికి టూ థర్టీలా అయిపోయింది. కొద్ది గ్యాప్ తర్వాత మళ్ళీ ఫోర్ థర్టీ ఫైవ్ కల్లా ఈవినింగ్ టెంపుల్స్కి బయలుదేరారు వీర వీరందరూ కూడాను. అంటే అందరూ కలిసి డప్పులతో అమ్మనే పంపించేశాను, నడుచుకుంటూ వెళ్తే బాగుంటుంది, బండి మీద మనం ఒక్కరం వెళ్ళి వచ్చేస్తే సరదాగా ఉండదు కదా. సో ఇక్కడ చూడండి బేర సెంటర్లో అనమాట, మధ్యలో ఊరు మధ్యలో అనమాట, ఎంత చక్కగా డ్యాన్స్లు వేస్తున్నారు ఈ డప్పులు ఇదంతా. సో నేనైతే మిస్ అయ్యాను, బట్ వీడియోస్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ మీకు పోస్ట్ చేస్తున్నాను. సో సో ఫ్రెండ్స్ అదనమాట వ్లాగ్, మా వారాల పండుగలు. సో ఈరోజు సాటర్డే, ఈరోజు అన్నదానం కూడా జరుగుతుంది, I mean ప్రసాదంలా కూడా అవుతుంది. సో ఇదనమాట వ్లాగ్. నచ్చితే do like, share and subscribe. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. అంతవరకు టాటా, బాయ్ బాయ్.